ఆగస్టు ఫిఫ్టీన్త్న మీదును ఇటు ఆ, పూరి గారి సినిమా వస్తుంది.
చెప్పే కదా ఇందాకైతే.
ఆ, ఓకే ఓకే నేను నేను అనేది ఏంటి,
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Puri గారు కనుక ఒకసారి మీకు కాల్ చేసి సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి అంటే మీరు చేసుకుంటారా?
ఏమండి?
పూరి గారు కనుక ఒక ఒక టూ డేస్ అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ కొద్ది పోస్ట్ పోన్ చేసుకోండి సినిమాని అంటే మీరు చేసుకుంటారా?
పూరి గారు పూరి గారితో మీకున్న రిలేషన్ కంటే నాకున్న రిలేషన్ ఎక్కువ అండి. సో ఆయన కనుక ఒక విషయాన్ని కాల్ చేసి చెప్తున్నాడంటే అది పర్సనల్గా మా ఇద్దరి మధ్య అవుతుంది. ఆ కాల్ వచ్చింది నైన్ నైన్ నైంటీ పర్సెంట్ నాకు తెలిసిన ఆయన అలాంటి కాల్స్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు చాలా బాగా ట్రై చేశారు. నేనేమన్నా నేనేమనుకున్నా అంటే దీన్ని రెండు రౌండ్లు పెడదాం అనుకున్నా. ఒకటేమో క్యాజువల్ రౌండ్, ఇంకోటేమో కాంట్రవర్సీ రౌండ్.
నీ నీ కాంట్రవర్సీ అడగలేదు
సో కాంట్రవర్సీ రౌండ్లోకి వెళ్ళినప్పుడు మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం.
అంతే అంటారా సార్?
హరీష్ గారు, హరీష్ గారు,
విశ్వప్రసాద్ గారు, విశ్వ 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 గారికి అడుగుతున్నాను సార్.
హైపోథెటికల్ క్వశ్చన్స్ ఎందుకంటే జరిగేవి. ఇప్పుడు అది ఆయన చేసిన తర్వాత కనుక మేము ఏమైనా చేయకపోతే అలా అనవచ్చు. ఆయన్ని కాల్ చేస్తాడా అని అంత పెద్ద డైరెక్టర్ని మీరు పోస్ట్పోన్ చేసుకుని ఆయన అడుగుతాడా? మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే.
అంటే ఆహా, నేను ఆయన అవమానించలేదు సార్. అంటే ఇంటర్నల్గా జరుగుతుంటాయి కదా సార్ మన సినిమాల గురించి.
హరీష్ గారు,
అలా అడగొద్దండి, తప్పు. నన్ను అడగండి. మీరు కనుక పూరి గారిని రిక్వెస్ట్ చేస్తారా నన్ను అడగండి. ఆయనకంటే నా చాలా చిన్నోని కాబట్టి నన్ను అడగండి, మీరు ఆయన అడగొద్దండి ప్లీజ్.
హరీష్.